Hello everyone, welcome to our channel. ఇది మొన్న మండే తీసిన బ్లాగ్ అండి. ఆ రోజైతే మా చెల్లి వాళ్ళు వచ్చారు, మా బుజ్జమ్మ వచ్చింది. ఇంట్లో అయితే సందడి సందడిగా ఉంది. అప్పుడే కరెక్ట్గా మా వారైతే ఏదో ఆన్లైన్లో బుక్ చేశారనమాట. వీళ్ళు హెడ్సెట్స్ ఉంటాయి కదా, అవి ఓపెన్ చేసి చూస్తున్నారు ఎలా వచ్చాయా అని. అప్పుడే మా బుజ్జమ్మ కూడా వచ్చింది. చూడండి మా బుజ్జమ్మని. మా బుజ్జమ్మ అయితే 3 మంత్స్ అప్పుడు వెళ్ళిపోయింది వాళ్ళ ఊరు అన్నమాట, వాళ్ళ నాన్న వాళ్ళ ఊరు. ఇప్పుడు 10 మంత్స్ వచ్చాయి తనకి. ఇప్పుడు మళ్ళీ వచ్చింది ఇక్కడికి. ఈ మధ్యలో రావటానికి వీలవ్వలేదు, అందుకు రాలేదన్నమాట. దాంతో మా పిల్లలు అయితే సందడి సందడిగా అయిపోతున్నారు వాళ్ళ చెల్లిని చూసి. ఇక్కడైతే మా చెల్లి తీయి నాకు తీయకు వీడియో అంటుంది. మా పిల్లలు అయితే చాలా సరదాగా ఎంజాయ్ చేస్తున్నారు వాళ్ళ చెల్లితో. ఎత్తుకోలేకపోతున్నారు, ఎత్తుకుంటున్నారు, ఎక్కడ పడేస్తారా అని భయం వేస్తుంది. ఎత్తుకుంటానని ఒప్పరు. అదిగోని చూడండి మా పిల్లలు అయితే ఆడిస్తున్నారు చక్కగా.
మహాను తల్లి.
సేమ్ ఇడిసి సేమ్ యోగిలాగేనమ్మా, యోగిలాగే ఈడ.
మహానుభ తల్లి, మహానుభ తల్లి,
యోగి యోగి ఒకటి అంతే.
మహానుభ తల్లి, మహానుభ తల్లి,
యోగి డాక్టర్ అవుతుంది, డాక్టర్.
మహానుభ తల్లి, మహానుభ తల్లి.
సినిమా
1:20 అయిపోయింది మళ్ళీ నీకు ఏదో.
అగుతి అగుతి అగుతి.
ఇక్కడ టైం వచ్చి 1:20 అవుతుందండి ఆఫ్టర్నూను. మా మరిది గారు అయితే తొందరగా లంచ్ చేసేయండి, సినిమాకి వెళ్దాము అని చెప్తే తొందర తొందరగా అప్పటికప్పుడు భోంచేస్తున్నాము. మా మరిది మా పిల్లలు ముందే లంచ్ చేసేసారు. అప్పుడు వీడియో తీయలేదు, ఇది మేము చేసేటప్పుడు తీసేది. లంచ్ చేసాక అందరం కలిసి వాళ్ళ కారులో అలా మూవీకి వెళ్తున్నాం అన్నమాట. మా బుజ్జమ్మని అయితే ఉంచేసాము ఇంట్లో, మా అమ్మ వాళ్ళు చూసుకుంటున్నారు పాపని. మూవీ తను ఉంచి వెళ్ళాము. సడన్గా కదా, తొందరగా బయలుదేరి అలా వెళ్ళిపోయాము. ఇక్కడ థియేటర్లో ఏ మూవీ ఆడుతుందో కూడా తెలియదు. వాళ్ళు వచ్చారని సడన్గా వెళ్దామని చెప్తే అలా రెడీ అయిపోయి వెళ్ళిపోయామన్నమాట. ఏదైతే ఏముంది చూసేద్దాము అంటే అబ్బాయి మరుసటి రోజు వెళ్ళిపోతారని అలా వెళ్ళామన్నమాట. టైం కూడా అయిపోయింది అప్పటికే. మేము వెళ్ళేసరికి కరెక్ట్ టైంకి వెళ్ళాము. ఈలోగా మేము రోడ్ క్రాస్ చేస్తుండగా థియేటర్ దగ్గర మా చిన్నాన్న వచ్చారనమాట, ఆ పక్క ఊరే. అక్కడి నుంచి టౌన్లోకి వచ్చారు. అలా కనిపించారు కరెక్ట్గా మేము వెళ్ళే టైంకి. కాసేపు అలా మేము మాట్లాడుతున్నాము. ఈలోగా మా వారు వాళ్ళు వెళ్ళి టికెట్స్ అవి టైం అయిపోతుందని టికెట్స్ తీయడానికి కాసేపు మాట్లాడి మాకన్నా ముందే వెళ్ళి టికెట్స్ తీశారు.
ఇక్కడ అలాగా చిన్నాన్నతో మా ఇద్దరం మాట్లాడుకున్నాం, చెల్లి నేను. అదే మా బుజ్జమ్మని తీసుకురాలేదు కదా, ఏం తీసుకురాలేదని అడుగుతుంటే ఇంటి దగ్గర పడుకుంది అని చెప్పి వెళ్ళండి చూడండి అని చెప్తున్నాం చిన్నాన్నకి. ఇదిగోండి ఆల్రెడీ ఇక్కడ మా వారైతే టికెట్స్ తీసేశారు, టైం అయిపోతుంది కదా అని చెప్పి. ఇక్కడైతే మూవీస్ రెండు ఆయి ఉన్న ఇంకా సరిపోదా శనివారం అనే ఈ 2 మూవీస్ ఆడుతున్నాయి అన్నమాట థియేటర్లో. మేము సరిపోదా శనివారంకి వెళ్దామని చెప్పి మా వారు దీనికి తీశారు. అలా వెళ్ళిపోతున్నాము. మేము వెళ్ళేసరికి జస్ట్ అప్పుడే స్టార్ట్ అయ్యింది. చూడండి ఒకసారి స్టార్టింగ్. మూవీ అయితే చాలా బాగుంది. ముందైతే ఫోటో దిగలేదని చెప్పి మూవీ అయిపోయాక ఇక్కడ బయట అందరం కలిసి గ్రూప్ ఫోటో దిగి ఇంటికి వెళ్ళిపోయాము. వెళ్ళేసరికి మా అమ్మ అయితే ఇక్కడ స్వీట్ కార్న్ బాయిల్ చేసి ఉంచింది. అందరం కలిసి అలా తినేస్తాం. ఇక్కడ మా బుజ్జమ్మ అయితే లేచిపోయింది. అందరం వచ్చేసరికి సరదా అయిపోతుంది, ఎప్పుడు విడిచిపెట్టుకున్నాం వెళ్ళలేదు ఎక్కడికి. ఓకే అండి, వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. Thank you watching my video. Bye bye.